Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర పచ్చడి చూసేద్దాము. ఇది టిఫిన్స్లో కానీ రైస్లో కానీ కూడా బాగుంటుంది అన్నమాట. దానికోసం ముందుగా గిన్నె పెట్టుకొని one and half tablespoon oil వేసుకొని మన కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని అలాగే కొత్తిమీర ఒక కప్పు కొత్తిమీర వేసుకొని వేయించేసుకోవాలన్నమాట. ఇవి కొద్దిగా వేయగా ఇందులో మీడియం సైజ్ టమాటాలు రెండు కానీ మూడు వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అలాగే చిన్న రవ్వంత చింతపండు వేసుకొని టమాటాలను మగ్గించేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకొని మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఈ చల్లారిపోయిన మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా జీలకర్ర అలాగే ఒక అర డజన్ నుంచి డజన్ వరకు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ మాట. డీటెయిల్ రెసిపీ ఛానల్ వీడియోస్లో ఉంది, నచ్చితే చూసేయండి. ఇంకా చాలా మరెన్నో టేస్టీ టేస్టీ రెసిపీస్ ఛానల్ వీడియోస్లో ఉన్నాయండి. దయచేసి చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేసేయండి. బాయ్ బాయ్ వ్యూవర్స్, తిరిగి మళ్ళీ ఇంకో రెసిపీతో కలుసుకుందాం.